Hi friends, ఈరోజు మనం శ్రీరంగం దేవాలయం యొక్క చరిత్ర గురించి చెప్పుకుందాం. మన ప్రపంచంలో అతిపెద్ద దేవాలయం ఇది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వెలసిన పుణ్యక్షేత్రం ఇది. ఈ క్షేత్రం తమిళనాడులోని కావేరీ నది తీరంలో ఉంది. ఈ ఆలయం నూట ఎనిమిది వైష్ణవ దివ్య క్షేత్రాలలో ముఖ్యమైనది. పురాణముల ప్రకారము బ్రహ్మదేవుడు స్వయముగా మహావిష్ణువును ఆరాధించి రంగ విమానంలో ఉన్న మూర్తిని పొందాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు శ్రీ ఈ మూర్తిని తన భక్తుడైన సూర్యవంశ రాజుకు ఇక్ష్వాకునికి ఇచ్చాడు. అలా ఇది శ్రీరాముని వద్దకు వస్తుంది. రావణ సంహారం అనంతరం శ్రీరాముడు విభీషణునికి స్వామిని అందజేస్తాడు. విభీషణుడు లంకా నగరానికి తీసుకుని వెళ్ళిన వేళ రంగనాథ స్వామి ధర్మవర్మకు ఇచ్చిన మాట ప్రకారము కావేరి నది తీరమున కొలువై ఉంట తీరుతాడు. రంగనాథ స్వామి విభీషణుడికి రాత్రి వేళ పూజించే అవకాశం కల్పిస్తాడు. ఆపై చోళరాజు స్వప్నంలో స్వామి దర్శనమిచ్చి తనకు ఆలయం నిర్మించమని చెబుతాడు. అప్పటి నుంచి రంగనాథ క్షేత్రం అభివృద్ధి చెందింది. రంగనాథ స్వామి విగ్రహం గర్భాలయంలో ఐదు తలలతో ఆదిశేషుని పాన్పుపై శయనించిన రూపంలో ఉంటుంది. ఆ గుడి సప్త ప్రాకారాలు, గోపురాలు, చంద్ర పుష్కరిణి వంటి ముఖ్య నిర్మాణాలు ఉన్నాయి. ఈ ఆలయం ఎన్నో దండయాత్రలకు గురైనది మరియు పదమూడు వందల ఇరవై మూడులో ఈ ఆలయం ముస్లిం దండయాత్రకు గురైంది. భక్తుల నమ్మకం ప్రకారం ఇప్పటికీ విభీషణుడు ప్రతి రాత్రి అదృశ్య రూపంలో రంగనాథుని పూజిస్తాడని చెబుతారు. ఈ ఆలయం మొత్తం ఇరవై ఒక్క గోపురాలు ఉన్నాయి. ప్రధాన రాజగోపురం రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తుతో అత్యంత ఎత్తైన హిందూ గోపురాలలో ఒకటిగా నిలిచినది. ఈ గుడి గోపురం శిల్ప కళలతో, జీవకళలతో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ఈ ఆలయాన్ని చుట్టుముట్టే ఏడు ప్రాకారాల ఘనతను కలిగిన గోపురాలు సముదాయం ఆలయం వైభోగాన్ని చూపుతుంది. ఈ ఆలయం గోపురం బరువు సుమారు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై టన్నులు ఉంటుంది. ఈ ఆలయం శిల్ప నైపుణ్యం, గోపురాల వైభోగం భారతీయ ధార్మిక నిర్మాణ కళలో అతిపెద్ద అద్భుతంగా నిలిచింది. అలాగే ఈ గుడికి ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. అన్ని వేళలో అన్ని ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. శ్రీరంగంలో రామానుజాచార్యులు చరిత్ర విశిష్టమైనదిగా చెబుతారు. రామానుజాచార్యులు క్రీస్తు శకం వెయ్యి పదిహేడులో తమిళనాడులోని శ్రీపెరంబదూరులో జన్మించారు. ఆయన దాదాపు నూట ఇరవై సంవత్సరాలు జీవించారు. ఆయుధ బలాన్ని కంటే ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక మార్గాన్ని ఆయన ప్రోత్సహించేవారు. రామానుజుల వారు తన జీవిత కాలంలో శ్రీరంగం ఆలయం బాధ్యతను తీసుకున్నారు.
ఆయన ఆలయం నూతన వ్యవస్థలను ప్రవేశపెట్టేవారు. శ్రీరంగంలో నాలుగవ ప్రాకారంలో ఆయన ఇక్కడే పరమపదించారు. ఆయన శరీరాన్ని పద్మాసనంలో భద్రపరిచారు. రామానుజుల వారు స్థూల దేహాన్ని ఈ ఆలయం ప్రత్యేకంగా కాపాడుతున్నారు. ప్రతి సంవత్సరం ఆయన శరీరానికి కుంకుమ, కర్పూరాలను పోస్తారని స్థల పురాణం చెబుతుంది. ఆయన విగ్రహాన్ని చూడడానికి భక్తులు ప్రత్యేక భక్తి శ్రద్ధలతో శ్రీరంగం ఆలయాన్ని సందర్శిస్తారు. ఇది శ్రీరంగం దేవాలయం యొక్క చరిత్ర.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీరంగ దేవాలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. మన ప్రపంచంలో అతిపెద్ద దేవాలయం ఇది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వెలసిన పుణ్యక్షేత్రం ఇది. ఈ క్షేత్రం తమిళనాడులోని కావేరీ నదీ తీరంలో ఉంది. ఈ ఆలయం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో ముఖ్యమైనది. పురాణముల ప్రకారము బ్రహ్మదేవుడు స్వయముగా మహావిష్ణువుని ఆరాధించి రంగ విమానంలో ఉన్న మూర్తిని పొందాడు. ఆ తరువాత బ్రహ్మదేవుడు ఈ మూర్తిని తన భక్తుడైన సూర్యవంశం రాజు అయిన ఇక్ష్వాకునికి ఇచ్చాడు. అలా ఇది శ్రీరాముని వద్దకు చేరింది. రావణ సంహారం అనంతరం శ్రీరాముడు విభీషణుడికి భక్తికి మెచ్చి స్వామివారిని అందజేస్తాడు. విభీషణుడు రంగనాథ స్వామిని లంకా నగరానికి తీసుకువెళ్ళిన వేళ స్వామికి ధర్మవర్తకు ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి కావేరి నది తీరమున కొలువై ఉంటాడు. రంగనాథ స్వామి విభీషణుడికి రాత్రివేళ పూజించే అవకాశం కల్పిస్తాడు. ఆపై చోళరాజు స్వప్నంలో కనిపించి దర్శనమిచ్చి తనకు ఆలయం నిర్మించమని స్వామివారు చెబుతారు. అప్పటి నుండి రంగనాథ దేవాలయం అభివృద్ధి చెందింది. శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామి గర్భాలయంలో ఐదు తలలతో ఆదిశేషుని పాన్పుపై శయనించిన రూపంలో ఉంటుంది. ఇక్కడ సప్త ప్రాకారాలు, గొప్ప గోపురాలు, చంద్ర పుష్కరిణి వంటి ముఖ్య నిర్మాణాలు ఉన్నాయి. ఈ ఆలయం ఎన్నో రాజుల దండయాత్రలకు గురైనది. పదమూడు వందల ఇరవై మూడులో ఈ ఆలయం ముస్లింల దండయాత్రకు గురైనది. భక్తుల నమ్మకం ప్రకారం విభీషణుడు రాత్రివేళ అదృశ్య రూపంలో రంగనాథుని పూజిస్తారని చెబుతారు. ఈ ఆలయం మొత్తం ఇరవై ఒక్క గోపురాలు ఉన్నాయి. ప్రధాన రాజగోపురం రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తుతో ఆసియా ఖండంలో అత్యంత ఎత్తైన హిందూ గోపురాలలో ఒకటిగా గుర్తించబడినది. ఈ గుడి గోపురం శిల్పకళలతో, జీవకళలతో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ఈ ఆలయాన్ని చుట్టుముట్టే మూడు ప్రాకారాల ఘనతను కలిగిన గోపురాలు సముదాయంలో ఆలయ వైభోగాన్ని చూపిస్తుంది. ఈ ఆలయ గోపురం బరువు సుమారు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై టన్నులని అంచనా. ఈ ఆలయం శిల్ప నైపుణ్యం, గోపురాల వైభవం వైభవం భారతీయ ధార్మిక నిర్మాణం కళలో అతిపెద్ద అద్భుతంగా నిలిచింది.
శ్రీరంగంలో రామానుజాచార్యుల వారు చరిత్ర విశిష్టమైనదిగా చెబుతారు. రామానుజాచార్యుల వారు క్రీస్తు శకం వెయ్యి పదిహేడులో తమిళనాడులోని పెరంబదూరులో జన్మించారు. ఆయన ఆయుధ బలాన్ని కంటే ఆధ్యాత్మిక మార్గాన్ని ఆయన ప్రోత్సహించారు.